నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఉచిత కంటి వైద్య సేవలను సద్వినియోగం చేసుకోండి, మంచి భవిష్యత్తుకు బాట వేయండి. మానవతా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి డైట్ స్కూల్ నందు ఆదివారం రోజు మానవతా రాయచోటి శాఖ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి వారు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రాయచోటి పట్టణ మానవతా సంస్థ అధ్యక్షులు ఖాదర్ బాషా మాట్లాడుతూ, దగ్గర చూపు, దూరం చూపు సమస్యలను ఉచితంగా పరీక్షించెదరని, పరీక్షలకు వచ్చువారు ఆధార్ కార్డు, రెండు ఫోటోలు వెంట తీసుకొని రావాలని, ఆపరేషన్ చేయించుకునే పేషెంట్స్కు ఉచిత భోజన సౌకర్యం మరియు బస్సు సౌకర్యం కలదని, ఉచిత కంటి శస్త్రచికిత్సకు ఎంపికైన వారిని ఆదివారం రోజున తిరుపతి ఆసుపత్రికి తీసుకువెళ్లి ఉచిత భోజనం, వసతి సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఉచిత కంటి చికిత్స గావించెదరని, 2 రోజుల తర్వాత వారిని శిబిరం వద్దకు చేర్చెదరని తెలియజేశారు. కావున అవసరమైన వారు ఉచిత కంటి వైద్య సేవలను సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తుకు బాట వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మానవతా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డి, రాయచోటి పట్టణ మానవతా సంస్థ చైర్మన్ శివగంగిరెడ్డి, రాయచోటి పట్టణ అధ్యక్షులు ఖాదర్ బాషా, జయచంద్రారెడ్డి, జనరల్ సెక్రటరీ సహదేవారెడ్డి, ఎన్ఎండి షకీల్ చైర్మన్, బాబు కన్వీనర్లు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎలాడా బయట తెచ్చుకోమన్నారా?
ఎక్కడ ఇచ్చేదాడు అది?
రండి సార్.
సరేమ్మా, ఇప్పుడు కళ్ళద్దాలు కూడా ఏం అవసరం లేదు మీ ఆమెకి. చూపు అంతా బాగానే ఉంది.
ఇక్కడ కూర్చోండి, రండి.
శుక్లాలు అట్లంతా ఏం లేవు, ఆపరేషన్ ఏం అవసరం లేదు. బీపీ, షుగర్ అవి మామూలుగా చూపించుకుంటా ఉండండి. కంటికి మనం ఏం లేదు.
చెకప్
షుగర్కి కదా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు మానవతా సంస్థ ఆధ్వర్యంలో తిరుపతికి చెందిన శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి వారు ఇక్కడ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. మరి ఈ కంటి వైద్య శిబిరంలో ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది మన అన్నమయ్య జిల్లా మానవతా సంస్థ అధ్యక్షులను అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే సార్. మరి ఇక్కడ మీ కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు.
అవును సార్.
మరి ఇక్కడ రోగులకు సంబంధించి ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి, మరి ట్రీట్మెంట్లో ఎలాంటి ప్రత్యేకతలు ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఓకే.
Thank you sir. ఈరోజు మా అన్నమయ్య జిల్లా మానవతా సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో తిరుపతి వారి అరవింద్ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు దాదాపుగా ఇప్పటికే దాదాపు ఓపీ 100 మంది పైన దాటారు. ఇంకా జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. పేదవాళ్ళకైనా కానీ ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే అందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి అందరూ కూడా వారి యొక్క కంటి యొక్క సమస్యలను పరిష్కరించి ఇక్కడ చూపించుకొని ఎవరికైనా ఆపరేషన్ అవసరమైన వాళ్ళని కూడా ఇక్కడి నుంచి తిరుపతికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకు ఆపరేషన్ చేయించి అక్కడి నుంచి తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ ఇదే ఎక్కడైతే మేము తీసుకెళ్తున్నామో అక్కడికే వచ్చి ఇక్కడ పిలిపించుకొని వచ్చి ఇక్కడికి వదిలి వెళ్ళేటట్టుగా వాళ్ళందరికీ వాళ్ళ యొక్క కావాల్సిన భోజన సదుపాయాలు, వాహన సౌకర్యాలు అందరి మానవతా సంస్థ ఆధ్వర్యంలో మరియు తిరుపతి అరవింద్ వెంకటేశ్వర అరవింద్ హాస్పిటల్ వారి సహకారంతో మేము దిగ్విజయంగా చేస్తున్నాము. మేము ఇవే కాకుండా ఎన్నెన్నో మా ఫౌండర్ సారు రామచంద్ర రెడ్డి గారి సహకారంతో ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. అలాగే పేదలకు అంబులెన్స్లు అయితేనేమి, ఫ్రీజర్ బాక్సులు అయితేనేమి, శాంతి రథాలు అయితేనేమి, వివిధ రూపాలలో మా యొక్క మానవతా సేవా సంస్థ యొక్క సేవలు ఈ రాయచోటి ప్రజలకు మేము అందిస్తూనే ఉన్నాము. రాబోయే దినాల్లో కూడా మా వాళ్ళ పెద్దవాళ్ళ అందరి సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మండలాల్లో కూడా విస్తరించి ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మీడియా వాళ్ళకు కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
Sir, ఇక్కడ ఆపరేషన్ అవసరమైన వాళ్ళకు ఇక్కడ నుంచి తిరుపతి తీసుకెళ్తారు కదా, రావడానికి పోవడానికి సౌకర్యాలు, అక్కడ భోజన సౌకర్యం.
అవును సార్. సార్ వాహన సౌకర్యాలు కూడా తిరుపతి వెంకటేశ్వర అరవింద్ హాస్పిటల్ వారి వారి సహకారంతో వారి యొక్క సొంత వాహనంలోనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళని అదే సొంత వాహనంలో ఇక్కడి నుంచి మేము భోజన వసతులు కూడా కల్పించి ఇక్కడ మళ్ళీ వదలడం జరుగుతుంది సార్.
సార్, ఇక్కడ వాళ్ళకు అవసరమైన మందులు కానీ అద్దాలు కానీ ఇలాంటి వాటికి ఇట్లా అది ఉచితమేనా?
సార్ డ్రాప్స్ వరకు అయితే ఉచితంగా అందిస్తున్నాము. అద్దాలు అయితే బయట కొనాలంటే 1000 నుంచి 2000 రూపాయల లోపల అవుతాయి. అటువంటి వారికి ఇక్కడ 150-200 రూపాయల లోపల వాళ్ళ దగ్గర స్వల్ప రుసుముతో ఓన్లీ ఫ్రేమ్కి అయ్యే డబ్బులు మాత్రమే తీసుకొని వాళ్ళందరికీ అద్దాలు అవసరం వాళ్ళందరికీ ఇస్తున్నాం సార్. అది సార్.
మరి ఇంకా ఏదైనా
గౌరీశంకర్.
ఇక్కడ రాయచోటి మండల పరిధిలో ఉన్న పల్లెలకు అందరికీ అన్ని గ్రామాలకు ఈ మానవతా సంస్థ ఆధ్వర్యంలో మరియు శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం జరుగుతున్నది. ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే కంటి సమస్యలు ఉన్న వారందరూ వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తీసుకొచ్చిస్తే వాళ్ళకి చెకప్లన్నీ ఫ్రీగా చెక్ చేస్తాము. అద్దాలు అవసరమైన వాళ్ళకి, కంటి అద్దాలు అవసరమైన వాళ్ళకి తక్కువ ధరకే ఎక్కడికే, అంటే పేషెంట్లు రాని వాళ్ళు, హాస్పిటల్కి రాని వాళ్ళ కోసము, రాలేని వాళ్ళ కోసము ఇక్కడ తక్కువ రేట్లోనే అద్దాలు తీసివ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే డ్రాప్స్ అడ్వైజ్, ఏ రకమైన డ్రాప్స్ రాయిస్తారనేది మా డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ రాయిస్తారు. దాన్ని తీసుకెళ్ళి మన అపోలో ఫార్మసీలో కానీ మిగతా ఫార్మసీలో కానీ ఇస్తే ఆ డ్రాప్స్ వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే కంటి ఆపరేషన్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ అరవింద్ హాస్పిటల్ యాజమాన్యమే వాళ్ళు ఫ్రీగా తీసుకెళ్లి ఆపరేషన్ చేసి 2 రోజుల తర్వాత అంటే మంగళవారం మధ్యాహ్నము ఇక్కడ వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా కంటి సమస్యలు ఉన్న వారందరికీ ఈ రాయచోటే కాకుండా మిగతా మండలాల్లో, అన్నమయ్య జిల్లాలో ఉండే మండలాలన్ని పరిధిలో ఎవరైతే ఈ మానవతా సంస్థలో మిగతా ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళ ద్వారా క్యాంపులు, మరిన్ని క్యాంపులు నిర్వహిస్తామని మా అరవింద్ హాస్పిటల్ తరఫున అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఇక్కడ వచ్చిన పేషెంట్లకు అందరికీ కూడా భోజన సౌకర్యాలు ఇలాంటివి ఉంటాయా
కంటి ఆపరేషన్ సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే, కంటి ఆపరేషన్ సెలెక్ట్ అయిన వాళ్ళు.
మరి చివరిగా మీరు ఏమని తెలియజేస్తారు ప్రజలకు?
ప్రజలకు ఏం లేదు, కంటి సమస్యలు ఉన్న వారందరూ ఈ కంటి సమస్యలు ఉన్న వారందరూ మీ ఎక్కడెక్కడ క్యాంపులు జరుగుతాం అందరికీ పబ్లిసిటీ చేస్తాము.
ఈ వైద్య శిబిరం
దాని ద్వారా ఎవరైతే కంటి సమస్యలు ఉన్నారో వాళ్ళంతా ఆధార్ కార్డు తీసుకొస్తే చెకప్ అన్ని ఫ్రీగా చెక్ చేస్తాం. అంటే హాస్పిటల్కి రాలేని వాళ్ళు, అటెండర్లు లేని వాళ్ళు, బాగా చాలా ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం మనం ఇక్కడ క్యాంప్ పెట్టడం జరుగుతుంది.
సార్, ఇది ప్రజలకు ఎంత ఎంత ఉపయోగాలు ఉంటాయి?
ఉపయోగాలు అనేది కంటి సమస్యలు ఏమి ఉండదు. పాపం ఈ కంటి సమస్యలతో వచ్చి నేత్రదానం అంటే ఈ పరిసర ప్రాంతాలు ఈ చూడగలిగే స్థితి ఇచ్చినారు కాబట్టి దేవుడు వయసు పెరంగా పెరంగా ఏమవుతుందంటే బీపీ షుగర్ వల్ల కన్ను డ్యామేజ్ అవుతుంది. అందువల్ల దాని కారణంగాను మనం ఈ క్యాంపులు జరగడం జరుగుతుంది. రాలేని కోసం ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కంటిలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి మా వాళ్ళు చెకప్ చేసి దాంట్లో రాయిస్తారు. దాని తర్వాత మేము చెప్తాము.
అన్న కొంచెం దగ్గరికి రా స్వామి. నమస్తే సార్. మరి మానవతా సంస్థ వ్యవస్థాపకులు రాష్ట్ర
జిల్లా అధ్యక్షుడు
మీరు సార్, మీరు మాట్లాడండి సార్.
వాళ్ళు మాట్లాడు. ఎందుకు ఇంతమంది మీకు
మానవతా సంస్థ రాష్ట్ర వ్యవస్థాపకులు మరి రామచంద్రారెడ్డి గారితో అడిగి మరి మానవతా సంస్థ నుంచి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనేది మనం ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్, మీరు ఎంతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మానవతా సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో సేవలు అందిస్తున్నారనేది కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక మంచి పేరు ఉన్నది. మరి మీ సర్వీసెస్ గురించి కొంచెం తెలియజేయండి సార్.
మిత్రులారా, మానవతా సంస్థ విలువల ఆధారంగానే ఈ సంస్థను ప్రారంభించినాం. విలువలు కలిగిన వ్యక్తుల యొక్క సమూహం ద్వారా సమాజంలో గణనీయమైన మార్పు వస్తుందని మేము విశ్వసిస్తున్నాం. పూర్వం భారతదేశం కూడా శాంతికి నిలయంగా విరాజిల్లడానికి కారణం విలువలు మాత్రమే. అటువంటి శాంతిని కోల్పోతున్నాం కాబట్టి తిరిగి పునరుద్ధరించాలన్న ఉద్దేశం, శాంతి సమాజ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో అన్ని కులాలు మతాలు అన్నిటికీ అతీతంగా అందరూ మమేకమై ఒక పెద్ద కుటుంబం.
రాష్ట్ర వ్యవస్థాపకులు మరి రామచంద్రారెడ్డి గారితో అడిగి మరి మానవతా సంస్థ నుంచి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనేది మనం ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్, మీరు ఎంతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మానవతా సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో సేవలు అందిస్తున్నారనేది కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక మంచి పేరు ఉన్నది. మరి మీ సర్వీసెస్ గురించి కొంచెం తెలియజేయండి సార్.
మిత్రులారా, మానవతా సంస్థ విలువల ఆధారంగానే ఈ సంస్థను ప్రారంభించినాం. విలువలు కలిగిన వ్యక్తుల యొక్క సమూహం ద్వారా సమాజంలో గణనీయమైన మార్పు వస్తుందని మేము విశ్వసిస్తున్నాం. పూర్వం భారతదేశం కూడా శాంతికి నిలయంగా విరాజిల్లడానికి కారణం విలువలు మాత్రమే. అటువంటి శాంతిని కోల్పోతున్నాం కాబట్టి తిరిగి పునరుద్ధరించాలన్న ఉద్దేశం, శాంతి సమాజ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో అన్ని కులాలు మతాలు అన్నిటికీ అతీతంగా అందరూ మమేకమై ఒక పెద్ద కుటుంబంలాగా ప్రతి మండలంలో ఒక్కొక్క మండలంలో కొన్ని వందల మంది మానవతా కుటుంబ సభ్యులుగా ఏర్పడి అక్కడున్న సమస్యలకు దాదాపు వాళ్ళంతట వాళ్లే పరిష్కరించుకునే దిశగా మానవతా సంస్థ ఎదుగుతూ ఉంది. భవిష్యత్ కాలంలో ఈ సంస్థ ఇంకా శక్తివంతంగా తయారైపోయి ప్రజలకు అవసరమైన చాలా వరకు సమస్యలన్నీ కూడా మానవతా సంస్థ ద్వారానే పూర్తిగా పరిష్కరించబడే దిశగా మానవత వెళ్తూ ఉంది. అప్పుడు మానవతా సంస్థ చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది, భారతదేశం అంతా కూడా వ్యాప్తి చెందుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఈ సంస్థకి నేను 20 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నప్పటికీ ఇంత అభివృద్ధికి కారణం క్రమశిక్షణతో అనేక మంది రెయ్యి పోళ్లకు భేదం లేకుండా నిరంతరం అనేక మంది కృషి చేస్తున్నారు. కులమతాలకు అతీతంగా అందరూ కూడా విలువలను పాటిస్తున్నారు. ఆ క్రమశిక్షణే మానవతా సంస్థ అభివృద్ధి చెందడానికి మైలురాయి అని చెప్పి తెలియచేసుకుంటూ ఈరోజు రాయచోటి వాళ్ళు కండక్ట్ చేసిన హెల్త్ క్యాంపు విజయవంతంగా జరుగుతూ ఉంది. అనేక మంది వృద్ధులకి, కంటి చూపు లేని వాళ్ళకి ఒక వెలుగునిస్తున్నారు. రాయచోటి కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు ఏ విధమైన సేవలు అందిస్తున్నారు మీ సంస్థ నుంచి?
దాదాపు 9 రకాల సేవలు ఉన్నాయి. శాంతి రథాలు, ఫ్రీజర్సు, మొక్కలు నాటడం, హెల్త్ క్యాంపు, విద్యార్థులకు నైతిక విలువల బోధన, మానవతా కుటుంబంలో ఎవరైనా సభ్యుడిగా చేరితే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా మానవతా టీం ఆదుకోవాలనే కాన్సెప్ట్ బలీయంగా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. కాబట్టి ఎవరికైనా కష్టం కలిగినా, దుఃఖ సమయం వచ్చినా 10 మంది వెళ్ళి ఓదార్చడం అనేది మానవతాలో ఒక ప్రధానమైన కాన్సెప్ట్. దానివల్ల అందరూ కూడా అది ఒక అవసరంలాగా భావిస్తున్నారు. కాబట్టి మానవతా సంస్థ రానున్న కాలంలో అత్యంత శక్తివంతంగా తయారై యావత్ ప్రజానీకాన్ని కూడా ఆకర్షిస్తుందని మేము అనుకుంటున్నాం.
సార్, మీకు ఇట్లా సమాజ సేవ చేయాలనే భావన ఎందుకు వచ్చిందంటారు? ఎవరన్నా ప్రోత్సహించారా?
ఏం లేదు, మాకు మనిషిగా మనకు కొన్ని భావాలు ఉంటాయి కదా. కష్టాల్లో ఉండేవాడిని ఆదుకోవాలి. 10 కన్నీటి బొట్లు కార్చేవాడిని, అభాగ్యుడిని మనం వెన్ను తట్టి ఒక కన్నీటి బొట్టు ఆపినా కూడా వాడు జీవితంలో మర్చిపోడు. కాబట్టి అటువంటి పవిత్రమైన.